అయితే మ్యామ్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంటుంది, లేకపోతే మీకు కొన్ని ఆర్గనైజేషన్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ లాంటి వాళ్ళు సిఎస్ఆర్ ప్రోగ్రామ్స్లో సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. అలాంటి సపోర్ట్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా వస్తుందా మ్యామ్ మీకు?
గవర్నమెంట్కి అట్లాగా అంటే మనము ఆశించకూడదనే అనుకుంటున్నానమ్మా. ఎందుకంటే గవర్నమెంట్ కంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. వాళ్ళు ఇలా ఎన్జిఓస్కి వాళ్ళు చేయరు. వాళ్ళు ఏం చేసినా మొత్తం మొత్తం సమాజానికి మేలు కలగాలని చేస్తారు. That is where they came up with Aarogyasri అన్బయాస్డ్గా. So ఇప్పుడు మా ఎన్జిఓకి ఇచ్చారు కదా అని వేరే ఎన్జిఓకి ప్రైవేట్గా చెయ్యదు గవర్నమెంట్.
ఓకే.
మనం గవర్నమెంట్ని అలా అనుకోవడం అన్నది మన అది తప్పు కూడా మనం. సో గవర్నమెంట్ నుంచి నేను కోరుకునేది ఏంటి అంటే మొత్తం అన్ని ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ హెచ్బిఏ టూ టెస్ట్ మ్యాండటరీ చేయండి. నేను మొత్తం మొత్తం ఉన్న జనాభాను అందరినీ స్క్రీన్ చేయమని చెప్పడం లేదు. జస్ట్ ప్రెగ్నెన్స్ లే ప్రెగ్నెంట్ లేడీస్ని. ఎంతమంది ఉంటారు ప్రెగ్నెంట్ లేడీ? త్రీ పర్సెంట్ ఉంటారా, ఫోర్ పర్సెంట్ ఉంటారా, ఫైవ్ పర్సెంట్ ఉంటారా? ఆ ప్రెగ్నెంట్ లేడీస్కి మట్టుకు ఫస్ట్ ట్రైమిస్టర్లో టెస్ట్ చేయండి. వాళ్ళు క్యారియర్స్ అని తెలిస్తే అప్పుడు వాళ్ళ హస్బెండ్స్ని క్యారియర్ టెస్ట్ చేయండి. అలా అలా అయినప్పుడు మన కాస్ట్ కటింగ్ ఉంటుంది, ఒక వ్యాలిడ్గా ఉంటుంది. అంతేగాని నీకు వచ్చింది కదా అని అందరికీ చేయమంటావా అన్న ప్రశ్న అది గవర్నమెంట్కి ఉచితం కాదు. సో ఈ ఎన్నో టెస్టులు చేస్తున్నారు ప్రెగ్నెంట్ విమెన్కి ఉపయోగపడేవి, ఇది కూడా చేయండి. చేస్తే అసలు ఈ తలసేమియా అన్నది రాకుండా పోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఎదర పుట్టే పిల్లలందరూ కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ చెయ్యకపోవడం వల్లే పుడుతున్నారు వాళ్ళు. సో ఈ బాధ్యత అంతా గవర్నమెంట్దే తీసుకోవాలి.
అయితే మీరు ఇంత జీవితం చూసారు కదా, మీ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అంటే ఏం చెప్తారు?
అచీవ్మెంట్ అని ఏం చెప్తామమ్మా, ఏది నా నాకు ఎక్కువ ఆనందం ఇచ్చేది ఏమీ లేదు నా జీవితంలో. ఎందుకంటే ఎక్కువ ఆనందం పొందా పొందాలని నా కొడుకే లేడు. నా కొడుకు లేనప్పుడు ఏది నాకు పెద్ద ఆనందం కాదు. కాకపోతే ఎస్ ట్వంటీ ట్వంటీలో నాకు రాష్ట్రపతి భవన్ నుంచి పిలుపు వచ్చింది. I happen to meet Ramnath Kovind గారితో. ఇవన్నీ నేను ఆయన ఆయనకు కూడా చెప్పడం జరిగింది. తర్వాత సికిల్ సెల్ ఎనీమియాని modi గారు మొత్తం దీనికి ఒక ఒక ప్రాజెక్ట్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. That is good sign. If at all thalassemia కూడా అలాగా చేస్తే ఇంకో ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట.
సో ఈ తలసీమియాకి సికిల్ సెల్ అనీమియాకి ఏంటి ma'am difference, major difference?
Major difference అన్నది అంటే ఎలా ఉంటుందంటే ట్రీట్మెంట్ ఒకటే ఉంటుందమ్మా, స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. సికిల్ సెల్ అనీమియా, ఈ తలసీమియాలో ఏమవుతుందంటే ఆర్బీసీ ఇర్రెగ్యులర్గా అయిపోయి దాని life span one twenty days వల్ల ట్వంటీ వన్ డేస్కి దిగిపోతుంది, fifteen to twenty one days అనమాట. కానీ సికిల్ సెల్ ఎనీమియాలో ఏమవుతుంది తెలుసా, ఇలాగ రౌండ్గా షేప్ ఉన్నది క్రిసెంట్ మూన్ లాగా అయిపోతుంది, అర్ధచంద్రాకారంలో కొడవలి ఆకారంలో అయిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే కొడవల ఆకారంలో ఈ సెల్స్ అయ్యాయో అవన్నీ కూడా జాయింట్స్ దగ్గర ఒకదాని మీద ఒకటి బ్లాకేజ్ అవుతుంటాయి అనమాట. బ్లాకేజ్ అయ్యి ఫ్లో అన్నది ఫ్లో తగ్గు తగ్గినప్పుడు నీకు ఎక్కడైతే ఫ్లో ఉండదో అక్కడ వాస్తుంది, విపరీతమైన తట్టుకోలేని నొప్పులు వస్తాయన్నమాట ఆ పిల్లలకి. సో వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళకి శ్రీరామ రక్షల్లో మంచినీళ్ళు తాగడం, ఎక్కువ మంచినీళ్ళు, జ్యూసులు ఏదైనా మంచి మంచిగా తాగ యా అలాగా తాగుతూ వాళ్ళు కొన్ని మందులు వేసుకుంటే వాళ్ళ లైఫ్ కూడా నార్మల్గానే ఉంటుంది.
మ్యామ్ అయితే చెప్పండి, మీరు ఇప్పుడు three thousand nine hundred and change పిల్లలకి మీరు ఒక మదర్ అయ్యారు కదా.
అవును.
సో ఈ మదర్ ఆఫ్ వన్ టూ నుంచి three thousand nine hundred and change పిల్లలకి మదర్ అవ్వటం అనేది ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ మీ జీవితంలో. సో ఈ త్రూ అవుట్ the జర్నీలో మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి?
యాజ్ అ విమెన్గా, యాజ్ అ మదర్గా, యాజ్ అ పేరెంట్గా చాలా ఛాలెంజెస్ నేను ఫేస్ చేయాల్సి ఉంటుంది వచ్చిందమ్మా. అంటే వెళ్ళడం, అంత చాలామంది డాక్టర్స్ తోటి మాట్లాడటము, దీని గురించి డేటా కలెక్ట్ చేసుకోవడము, అది నేను నా ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పడం. ఎందుకంటే ఇది ఎలా ఉంటుందంటే మెడికల్ టర్మినాలజీ ఉంటుంది, మనకి వాళ్ళు చెప్పింది అప్పటికప్పుడు అర్థమవుతుంది. అది వచ్చి ఇంట్లో నేను సరిగ్గా నేను డెలివరీ చేయకపోతే వీళ్ళు ఒకలాగా అర్థం చేసుకునే ఉంటుంది, దానివల్ల లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఎనీ పర్సన్, నేను ఎప్పుడూ ఒక కోట్ చేస్తూ ఉంటాను, ముదితలు నేర్వగరాని విద్య గలదే ముద్దారు నేర్పింపగానని. అంటే ఎవరికైనా ఆడవాళ్ళకి కరెక్ట్గా కనుక మనము వాళ్ళని కరెక్ట్గా వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు చెయ్యలేని పని అంటూ ఏమీ ఉండదు. ఆడవాళ్ళు కూడా బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకోవాలి. ఎమోషనల్ బ్యాలెన్స్ ఒకటి, ఇంట్లో బ్యాలెన్స్ చేసుకోవాలి, అండ్ బయట కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, బయట సమాజం. ఎందుకంటే బయట సమాజంలోకి వెళ్ళినప్పుడు మనం చాలా రకాల మనుషుల్ని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది.
సైకలాజికల్గా, తర్వాత ఫిజికల్గా చాలామందిని మనం ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట. అలాంటి ఆ ప్రపంచంలో మనకి మనం రక్షించుకుంటూ మనకి మనం ముందరికి వెళ్ళాలి. వెళ్ళాలప్పుడు నీకంటూ ఒక క్యారెక్టర్ ఉండాలి, అంటే నీకంటూ ఒక విజన్ ఉండాలన్నమాట. ఆ విజన్ అండ్ క్యారెక్టర్ ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకోగలుస్తావో, మన మీద మనకు నమ్మకం ఉండి మనం అది ఎప్పుడైతే ఇల్లు అండ్ బయట బాధ్యత, నేను సింపుల్గా చెప్పాలి అంటే ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం, ఇంటిని బ్యాలెన్స్ చేసుకోవడం, నీ రెస్పాన్సిబిలిటీ అనే ఫ్రేమ్ వర్క్ ఉన్నదనుకోండి, నువ్వు ఆ ఫ్రేమ్ పెట్టేసుకున్నారనుకోండి, ఆ ఫ్రేమ్లోనే అన్నీ వచ్చేస్తాయి. రెస్పాన్సిబిలిటీ అన్న దాంట్లోనే ఎంటైర్ సిస్టమ్ వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు యాజ్ అ మదర్గా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, యాజ్ అ వైఫ్గా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక అత్తగా నీ రెస్పాన్సిబిలిటీ, ఒక అమ్మగా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక కూతురుగా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక చెల్లి అక్కగా నీ రెస్పాన్సిబిలిటీ. జస్ట్ అది that is a frame, ఇంటి ఫ్రేమ్. నువ్వు బయటకు వెళ్తావు సొసైటీలో, you you are నీ మీద ఆధారపడి మూడు వేల మంది పిల్లలు ఉన్నారు. నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, నువ్వు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా చెయ్యాలి. సో ఇవన్నీ కూడా అన్నీ రెస్పాన్సిబిలిటీ అమ్మ. నువ్వు ఆ రెస్పాన్సిబిలిటీ అన్న ఫ్రేమ్లో కనుక నువ్వు కరెక్ట్గా ఇమిడిపోతే నీకు ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే దాన్ని కొంచెం ఇటు అటు బ్యాలెన్స్, ఇమోషనల్ బ్యాలెన్స్లు అయ్యాయనుకో, అప్పుడు ఒకటి చేస్తే ఒకటి ఇదైపోతుంది, ఇంకొకటి చేస్తే ఇంకొకటి అవుతుంది అనమాట. సో మనకి అంటూ నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను ఆడవాళ్ళకందరికీ కూడాను, అంటే నేను విమనిస్ట్ అని కాదు, ఆడవాళ్ళకి ఏమని చెప్తానంటే వాళ్ళ ఒక ఒక దృక్పథం ఉండాలి, ఒక ఫోకస్ ఉండాలి, ఒక మనం ఏం చెయ్యాలి, నా పిల్లలు, నా నా సంసారం, నా పిల్లలు వాళ్ళు కరెక్ట్గా ఉండాలి. సో ఇలాంటి ఫోకస్ కనుక ఉంటే ఎటువంటి తప్పులు ఎటువంటి ఏమీ జరగదు. అండ్ ఎక్స్ట్రా ఏవైతే అందరూ మీ మైండ్ని పాడు చేయాలనుకుంటారో అది మీరు అవ్ అవ్వకుండా అవుతుందన్నమాట. సో మనకి మనం సెల్ఫ్గా, సెల్ఫ్ కంట్రోల్డ్గా, సెల్ఫ్ డిఫెన్సివ్గా అండ్ సెల్ఫ్ ఎస్టీమ్గా ఉండాలన్నది నా నా ఆలోచన and what I follow.
So ma'am, ఈ త్రూ అవుట్ the జర్నీలో మీరు ఎన్ని బ్లడ్ క్యాంప్స్ లాంటివి అరేంజ్ చేశారు, ఎంతమందికి బ్లడ్?
యా దా అంటే మా బ్లడ్ బ్యాంక్ టూ థౌజండ్ టెన్లో మేము స్టార్ట్ చేసాము. టూ థౌజండ్ టెన్లో నా బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము దాదాపు మూడు వేల తొమ్మిది వందల నలభై ఒకటి పైన మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. అండ్ నా పిల్లలకి రెండు వే రెండు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల అరవై మూడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వడం జరిగిందనమాట.
Such a huge number it is.
అండ్ రెండు వేల పద్నాలుగులో ఇలాగే నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అప్పుడు ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ తోటి మాట్లాడి తలసేమియాని ఉభయ రాష్ట్రాల్లో ఒక సబ్జెక్ట్ కింద కూడా పెట్టించడం జరిగింది. ఇప్పుడున్న ఎస్ఎస్సి టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్లో మనం తలసేమియా అండ్ హిమోఫీలియాని రెండింటిని ఒక సబ్జెక్ట్గా పెట్టడం జరిగింది. సో అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్ నన్ను అడిగారు, ఇన్ని రకాల రోగాలు ఉంటే నువ్వు దీన్ని ఎందుకు సబ్జెక్టుగా టెక్స్ట్ బుక్లో పెట్టించాలనుకుంటున్నావు అంటే, నేనన్నాను, సార్ చాలామంది ఊళ్ళల్లో పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళకి ఆ ఊరికి పదో క్లాస్ వరకే ఉంటుంది, తర్వాత ఇంటర్మీడియట్కి వాళ్ళు వాళ్ళు వెళ్ళలేరు కదా, కనీసం పదో తరగతి అప్పుడు డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉంటాయి, లేకపోతే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తారు. పదో క్లాస్లో కనుక బాగా బట్టి సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే నేను మళ్ళీ ఇంకోటి అడిగాను, నాకు వన్ మార్క్ క్వశ్చన్ కూడా ఇవ్వమని అడిగాను కంపల్సరీగా. ఎందుకంటే పదో తరగతిలో చాలామంది స్కూల్స్ వాళ్ళ మంచిగా రావాలి అని చెప్పేసి వాళ్ళని బట్టి కొట్టిస్తారు. సో అప్పుడు ఈ పిల్లలకి కనీసం తలసేమియా అన్న రోగం ఉంది, మనం టెస్ట్ చేసుకోవాలి అన్నది తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఎస్ఎస్సిలో ఈ ఆ రోజు ఎనిమిది నెలలు కష్టపడ్డాను. ఎనిమిది నెలలు కష్టపడి నేను ఎస్ఎస్సిలో ఈ సబ్జెక్ట్ పెట్టాను. ఇండియాలో కానీ మిగిలిన వేరే ఏ కంట్రీస్లో కూడా ఈ సబ్జెక్ట్ టెన్త్ క్లాస్లో ఈ సబ్జెక్ట్ ఉన్నది మన ఓన్లీ మన ఉభయ రాష్ట్రాల్లో మటుకి.
అయితే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మ్యామ్? మీ సొసైటీకి ఇంకా ఏం చేయాలని?
మన ఫ్యూచర్ ప్లాన్స్ అంటే చెప్పాను కదా, నాకు తలసేమియా ఫ్రీ తెలంగాణ కావాలి, తలసేమియా ముక్త్ భారత్ కావాలి. సో ఇది నా నేను ప్లాన్ వేసుకుంటే అయ్యేది కాదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ చేయాల్సింది. సో గవర్నమెంట్ ఒక మంచి మనస్సుతోటి సహృదయతతోటి వాళ్ళు ఈ నా మిషన్ని ముందరికి చేస్తే అండ్ అది that is wonderful. And yes, నా పిల్లలందరికీ కూడా ఇంకా మంచి వై వైద్యం ఏదైతే ఉందో అది వాళ్ళకి కంప్లీట్గా అందించాలి, వితౌట్ అన్కండిషనల్గా చేయాలన్నది నా ఫ్యూచర్ ప్లాన్.
అయితే ఆన్ ఫైనల్ నోట్, మీ ఫ్యామిలీ అంతా ఇందులోనే ఉంటారా మ్యామ్? దీని వెనకే పరుగులు తీస్తుంది?
అంటే అవేర్గా ఉంటారు నా ఫ్యామిలీ మొత్తం ఈ దీని మీద అవేర్గా ఉంటారు. మా అబ్బాయి కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు, ఎందుకంటే వాడు ఉద్యోగం వాడు చేసుకుంటూ వాడు చిన్నగా కొన్ని బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో కానీ, లేకపోతే అవేర్నెస్ టాక్స్లో కానీ, లేకపోతే నాకు కొన్ని మెటీరియల్స్ అందించడం కానీ అది అలా చేస్తాడు. అండ్ మా ఇంట్లో గత పాతికేళ్ల నుంచి ప్రతి శ్రీరామనవమికి మా ఇంట్లో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడతాను. అది మా చుట్టాలకి, ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసం అని ఎవ్రీ ఇయర్ నేను శ్రీరామనవమి రోజు మా ఇంట్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరుగుతుందనమాట. ఎందుకంటే మా వాళ్ళకు కూడా, మా ఫ్యామిలీ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని. అండ్ మా ఫ్యామిలీలో దాదాపు ఒక నూట యాభై మందికి నేను హెచ్ఎల్ఏ, ఈ హెచ్బిఏ టూ టెస్టింగ్ చేయించడం జరిగింది. అందులో నాకు తెలిసి దాదాపు పంతొమ్మిది మందికి క్యారియర్ స్టేటస్ ఉంది. అండ్ నేను ఒక అంటే అతను ఏమంటారు, ఒక ఒక నిర్ణయం అంటారా లేకపోతే ఒక వ్రతం అంటారా, సో మా ఫ్యామిలీలో ఇంకో థాలసేమియా పిల్లలు పుట్టకూడదు అన్నది నా ఉద్దేశం అనమాట. అందుకోసమే మొన్న మా కోడలికి కూడా పెళ్ళికి ముందర ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే టెస్ట్ చేసుకున్నాకే పెళ్ళి చేసుకుంటాం అని నేను చేశాను. But their parents are also like, వాళ్ళు కూడా they took it in a positive way. లేకపోతే ఎందుకు చేయిస్తున్నారు ఏంటి అని కంగారు పడకుండా they took it in a positive way.
అయితే ఓవరాల్గా మీరు సొసైటీకి ఇచ్చే మెసేజ్ ఏంటి?
నాకు సొసైటీకి ఒకటే మెసేజ్ ఇస్తానండి, హెల్దీ పిల్లల్ని కనండి. ఏదో మూసపోతు మాటలు ఉంటాయి కదా, వాళ్ళకైతే మనకవుతుందా లేకపోతే ఇంకోళ్ళకైతే ఇంకోళ్ళకి అవుతుందా అని కాకుండా అవేర్నెస్ తెచ్చుకోండి. పెళ్ళికి ముందర వీలైతే పెళ్ళికి ముందరే ఈ తలసేమియా టెస్టింగ్ చేసుకోండి. ఇంకొక thalassemia carriers, thalassemia or sickle cell anaemia, ఇంకొక thalassemia or sickle cell anaemia క్యారియర్స్ని పెళ్ళి చేసుకోకుండా ఉండడం అన్నది ఉత్తమం. ఆల్రెడీ లేదు ఇద్దరికి లవ్ లేకపోతే ఇంకో బాండింగ్ ఏదైనా ఉండి, ఫ్యామిలీ బాండింగ్ ఉంది, మేము చేసుకుందామంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో ఈ టెస్ట్ చేసుకొని అప్పుడు హెల్దీ బేబీస్ని కనండి. ఎందుకంటే ఫ్యూచర్, మన ఫ్యూచర్ జనరేషన్ హెల్దీగా ఉంటే మొత్తం ఈ కంట్రీ అంతా కూడా హెల్దీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా హెల్దీగా పుట్టాలి ఎప్పుడు.